కనుక్కోలేము, ఏదో ఆలోచన బట్టి వెళ్తా ఉంటది అంతవరకు, కానీ మనకైతే వాస్తవంగా తెలీదు మాస్టర్. కానీ వాస్తవానికి నేను రామ్తా విజ్ఞానంకి వచ్చిన తర్వాతే ఓహో మనం ఏదో తెలుసుకోవాలని ఇన్ని రోజుల నుంచి ఆరాట పడుతున్నది ఇదేను అంటే మాకు సరైన గైడ్ లైన్ అంటే డైరెక్ట్గా మీకు ఏ విషయమైనా సూటిగా చెప్పడం అన్- ఒక మాట అంటారు, సూటిగా చెప్పవయ్యాను అంటారు కదా ఎవరన్నా. అట్లా రామ్తా విజ్ఞానం అనేది ఏంటంటే నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళి ఎన్ని నేర్చు ఎక్కడ తీసుకెళ్ళినా నీకు ఈ స్థితి వస్తే నువ్వు ఇలా ఉండాలి, ఇలా ఇలాంటి స్థితిలో కూడా నువ్వు ఇలా నిలబడాలి. దానికనే కదా మనం మనకి అన్ని డిక్లరేషన్స్ ఇచ్చిన అన్ని డిక్లరేషన్స్లో మనం రోజు ఏది అప్లై చేస్తామో మన జీవితంలో కూడా అదే ఖచ్చితంగా జరుగుతుంది. యద్భావం తద్భవతి. బుద్ధుడు ఎప్పుడో చెప్పేశాడు. ఎందుకు మనం మతి
మేడం వచ్చినట్టున్నారు సార్.
మనం వచ్చారా? Okay okay thank you.
Ramesh ఎంత బాగా మాట్లాడుతున్నావు, మాట్లాడమంటే నోరే ఇప్పు, కానీ కానీ ఫ్లో బాగుంది, కానీ ఇంకా చెప్పు, ఇంకా కానీ
బాగా చెప్పారు.
మీరు వచ్చేవరకని మేము డిస్కషన్ ఏదో పెట్టుకున్నాం మేడం.
పర్వాలేదు, మంచి పని. రమేష్ నోరు ఇప్పడు, ఇప్పితే వస్తాయి ఆణిముత్యాలు. కానీ రమేష్ కానివ్వండి, ముచ్చటగా వింటున్నా నేను.
నేను వచ్చిన స్థితి ఎందుకంటే ఎవరికైనా తెలియాలి కదా మాస్టర్. అంటే మనసులో అందరికి అలజడులు ఉంటాయి.
ఖచ్చితంగా
ప్రతి ఒక్క మనిషికి అలజడి అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎంతలా ఎక్కడికన్నా ఎతుకు ఇక్కడ ఎవ్వరు కూడా సరైన ఆనందంలో ఉండరు. ఇప్పుడు సరైన ఆనందం అనేది ఇప్పుడు మనం రోజు డిక్లరేషన్ చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు నేను ఆనందంగా ఉన్నాను రోజు అనుకుంటే ఆటోమేటిక్గా కొద్ది రోజుల్లో మన ఆనందం వస్తుంది. ఇప్పుడు రోజు ఒక దారి వెళ్తున్నావు, నువ్వు ఆటోమేటిక్ తెలియకుండా ఆ దారిలోకి వెళ్ళిపోతావు. అంటే అవే నువ్వు అనుకో, మా ఇంటికి ఇలా వెళ్ళాలని నేను అనుకోను. నేను ఎక్కడో బయలుదేరుతా ఆఫీస్ కాడ, సేమ్ నేను ఇంటికి చేరుకుంటా, నేను వేరే ఆలోచిస్తూ ఉంటా మైండ్లో పోయేటప్పుడు. అట్లాగే ఇది ఒక విజ్ఞానం అనేది కూడా ఏంటంటే మనం రోజు ఆధ్యాత్మికంగా సజ్జన సాంగత్యం, అధ్యాయం, ధ్యానం ఇవన్నీ మనం ఎప్పుడు అప్లై చేస్తూ ఉంటాం, మన జీవితంలో కూడా మార్పు అనేది ఒక్క రోజుకైతే ఖచ్చితంగా వస్తుంది. ఏది అయినా ఒక్క రోజుకి వచ్చేది ఏదీ లేదు. నువ్వు ఏ పని చేసినా ఒక చుట్టేస్తే కాయలు కాసేదానికి త్రీ ఇయర్స్ ఎలా టైం, ఒక మనిషి ఎదుగుదల, మన ఆత్మ ఎదుగుదలకి, మనం ఆత్మలో దైవం దైవం అని తెలుసుకునే దానికి కూడా మాస్టర్ ఒక టైం పడుతుంది. ఆ టైం దాకా మనం ఆ విజ్ఞానాన్ని తీసుకుంటూనే ఉండాలి. నిత్యము మనం ఎప్పుడు స్వాధ్యాయం చేయగలుగుతాము, ఎప్పుడు సజ్జన సాంగత్యం అంటే మన సజ్జనులతో సావాసం, సజ్జనుల క్లాస్ వింటాము, మనలో తెలియకుండానే ఆటోమేటిక్గా ఆ మార్పు అనేది జరుగుతుంటుంది. ఎప్పుడు మన నిత్యము మన సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం ఈ ఖచ్చితంగా చేయాలి మాస్టర్. బుక్స్ చదవడంలో ఎట్లా ఉంటుందో మన స్వాధ్యాయంలో అట్లాగే ఉంటుంది. స్వాధ్యాయం ఎప్పుడు చేస్తామో మనం ఖచ్చితంగా ఆ రోజు ఇది రా మేడం గారు రోజు మనకు క్లాస్ చెప్పేస్తారు.
రామ్ రామ్తా విజ్ఞానం వల్ల మీ జీవితంలో వచ్చిన మార్పు చెప్పండి.
మేడం రామ్తా విజ్ఞానం రాదు ఒకటే మాట, నాకు ఏదో వెలితిగా ఉండింది, తెలియని ఒక ఏదో దుఃఖంలా ఉండింది. రామ్తా విజ్ఞానంకి నేను తెలుసుకున్న తర్వాత రామ్తా విజ్ఞానం నేను రోజు ఆ డిక్లరేషన్స్ మేడం విన్న క్లాసుల వల్ల నాకు ఒక ధైర్యం అయితే వచ్చింది మాస్టర్. ఇదైతే చెప్తా, నేను ఎంతలా ఏమి నేర్చుకున్నా నేర్చుకోకపోయినా ఫస్ట్ నా హెల్త్ పూర్తయింది. ఇది అయితే చెప్తాను మాస్టర్. రామ్తా విజ్ఞానం వల్ల ప్రతి మనిషికి ఇదే ఉంటది. నాకు ఎలా ఉంటుందో అందరికి ఇలాగే ఉంటది. ఇక్కడ ఎవ్వడికి వేరేది ఏమి ఉండదు మాస్టర్. సూత్ తగ్గిస్తే అందరికి నొప్పే, ఎవరికి ఆనందం ఉండదు, అందరికి నొప్పే. ఇది కూడా అంతే సేమ్. రామ్తా విజ్ఞానం విన్న వారందరూ ఖచ్చితంగా అతి తక్కువ కాలంలో మార్పు చెంది నూతన ఉత్సాహంతో వాళ్ళే దైవాలు అని తెలుసుకునే దగ్గరైన మార్గం. మీరు అంటే రామ్తా గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, రామ్తా గారు అది డైరెక్ట్గా ఇస్తాడు నీకు, ఏదైనా డైరెక్ట్గా అప్లై. ఇప్పుడు మాత్ర డాక్టర్ కాడ ఫస్ట్ ఏమంటాడు, డోలో ఫైవ్ హండ్రెడ్ వేసుకో అంటాడు, అది తగ్గకపోతే సిక్స్ ఫిఫ్టీ ఇస్తాను అంటాడు. అట్లా రామ్తా గారు ఏంటంటే, మరి నీకు అది కాదు, డైరెక్ట్ నువ్వు తెలుసుకొని సిక్స్టీ ఫిఫ్టీ వేసి నీ విషయం నాకు తెలుసు, నాకు అర్థమైపోయింది, నువ్వు ఇది వాడితే ఖచ్చితం అన్నట్టు ఉంటుంది మాస్టర్. వాస్తవంగా అంటే నేను మన భాషలో చెప్పాను, ఆధ్యాత్మికంగా చెప్పాలంటే ధ్యానం అనేది
చాలా ఎగ్జాంపుల్స్ చాలా బాగా చెప్పావు. మరి ఎన్ని స- ఎన్ని రోజుల నుంచి ఈ జర్నీ చేస్తున్నాం మనం?
ఆ టూ ఇయర్స్ అయిపోయింది మాస్టర్, ఇంచుమించు టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది.
టూ ఇయర్స్.
కానీ ఎవరికైనా సంపూర్ణంగా ఉండాలి అంటే మాస్టర్ సరైన విజ్ఞానం లేకే, ఇంకేం లేదు. అందరూ మంచోళ్ళు, ఇక్కడ ఎవరు చెడ్డోళ్ళు, ఎవరు ఎటువంటి ఎవరు అంటే యద్భావం తద్భవతి అని మనం అదొకటి గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు. అపో దీపో భవ, నీ నీ మనసులో ఉండే దీపాన్ని నీవే దైవం అని ఉండే దీపాన్ని నువ్వే వెలిగించుకోవాలి. మన కష్టం వచ్చినప్పుడు దాన్ని సరి మనం ఇప్పుడు ఎవరన్నా మనకు గిట్టని విషయం చెప్తే మనకు తెలిసి కూడా ఆ విషయం మనం చేసిన మనం స- సమర్థించుకుంటాం, ఏమని ఆ వాళ్ళు అంటా ఉంటారులే, వింటా ఉంటాంలే, ఇట్లా మన దీపాన్ని మనమే వెలిగించుకోవాలి. ఏ రోజు ఆ పని చేయగలుగుతాం. నిత్యం మన కష్టం వచ్చినా మనమే సరి చేసుకోవాలి. ఎదుటోళ్ళు వచ్చి ఎవ్వరు ఇక్కడ ఎవ్వరు ఏమీ చేయలేరు. గురువు బోధించిన మాటలు ఆరు వరకే మీకు పనిచేస్తాయి. నెక్స్ట్ మరో ఒక్క వన్ అవర్ తర్వాత మీరు మర్చిపోతున్నారు. మనం అది మర్చిపోకుండా ఉండడానికి రామ్తా గారు ఏం చెప్పారు, డిక్లరేషన్స్ రోజు నిత్యం నీకు ఇది వచ్చింది, I am Joy, నీకు ఆనందమే లేదు, ఆనందం, I am Joy, ఆరోగ్యం లేదు, నేను నిత్యం సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నాను. ఇదే చెప్పుకుంటా ఉంటే మనలో అది అలవాటు అయిపోద్ది. అంటే మనలో ఆ కణాలు యాక్టివేషన్ అయిపోతాయి, మన మైండ్లో కూడా అదే ఫిక్స్ అయిపోతుంది మాస్టర్. ఇదైతే ఖచ్చితం. మనం ఏది ఇక్కడ మనసుకి ఇస్తాం, బ్రెయిన్ వెంటనే తీసుకొని దాన్ని అప్లై చేసేస్తుంది అంతే. మా చిన్న ముంచు మనకు అట్ట జిల్లు అంటానే మైండ్ ఏమైపోతుంది, లోపల వెళ్ళిపోతుంది, మన మస్తిష్కంలోకి వెళ్ళిపోయి అది వెంటనే చలి అని మనకి ఆ స్పృహ వచ్చేస్తుంది. అట్ట భగవంతుడు అనేవాడు కూడా ఏంటంటే ఆయన ఎవరి కాడ చేరుకుంటాడు? నువ్వు దానాలు ధర్మాలు గుళ్ళు పూజలు ఎన్ని చేసినా చేరడు. ఆయన చేరేది ఆయన మీద చింత. ఎవరికి చింతన ఉంటుందో వాడు దైవాన్ని చేరుకుంటాడు. దైవం అనేది ఎక్కడ ఉంటుంది? మనం చేసే ప్రతి పనిలో మనలోనే ఉంటాడు. నీవు నిత్యం ఏమి చేస్తున్నావు అనేది నువ్వు గమనించవు, నేను గమనించను. కానీ ఇక్కడ ఉండే ఈ సృష్టి మొత్తం గమనిస్తుంటాడు. ఒక రోజుకి నువ్వు ఎంత ఎదిగావు అంటే నువ్వు చెప్పలేవు. నువ్వు చిన్న బిడ్డగా పుట్టావు, నాకు ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ వచ్చాయి. ఈ ఫార్టీ ఇయర్స్లో నువ్వు ఏ రోజు ఎంత ఎదిగావు అంటే ఇప్పుడు చెప్పలేము. నేను ఎంత పొడుగు వచ్చాను, ఈ రోజు ఎంత వచ్చానని. అట్లా కూడా మన లైఫ్ కూడా ఒక రోజుకి మనం ఏ పొజిషన్లో ఉన్నాం అనేది మన విజ్ఞానమే మనం నిలబెట్టుతుంది. ఆ విజ్ఞానం కోసమే మనం పాకులాడాలి మాస్టర్. ఇక్కడ చూస్తే మిగతాదంతా ఏమీ లేదు. ఇక్కడ మిగతా తెలియక అజ్ఞానమే. వాడు నాది తీసుకున్నాడు, తీసుకున్నాడు, ఇంకోటి పోయింది, ఇంకోటి, ఇదంతా మనల్ని ఏంటంటే మాయ. మాయ అనేది మనల్ని కమ్మతుంటది. ఎప్పుడు మాయగాడు మన ఇది కలియుగం. కలియుగం అంటేనే కలిపురుషుడు. ఈ కలిమాయలో మనకు రామ్తా విజ్ఞానం ఇట్లాంటి వాళ్ళంతా ఎందుకు పుట్టుకొచ్చారు, ఇట్లాంటి ఎందుకు వచ్చాయి అంటే మనలాంటి వాళ్ళు ఉండారు కాబట్టి. ఇంకా మనలాంటి వాళ్ళు కొన్ని ప్రతి కోల కొలదల మంది ఉన్నారు. వీళ్ళందరినీ మార్గం పెట్టాలంటే ఎవరొకరు కావాలి. ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, చిన్న బిడ్డకి మనం ఎవరన్నా పాము కుక్క బోవనింది అనుకో, భయపడి మా నాయన అంటే పరిగెత్తేస్తాడు మన కాడికి. అంటే వాడికి ధైర్యం మా అమ్మ నాయన ఉన్నాడని. అదే మనకి అట్లాంటిది ఏదైనా కష్టం వస్తే మనం ఎవరిని పిలవాలప్పుడు? మనకి ఎవరు లేరు. కాబట్టి మనకు ఒక దైవం ఉందని మనం నిర్ణయించుకోవాలి. మనం ఒక మనలో ఉన్నాడు దేవుడు కాబట్టి మనం ధైర్యంగా నిలబడాలి. మనం ఎవరిని అనుకోవాలి అప్పుడు? చిన్న బిడ్డకి నాయన అన్నాడు మర్చిపోతాడు, ఇంక మర్చి అసలు అసలు లేదు, ఇంకా అది ఆ స్పృహకే వాళ్ళు లేదు. ఏమని మా అమ్మ మా నాయన చూసుకుంటారు దాని సంగతి. అట్లా మనం కూడా నాకు ఏ కష్టం వచ్చినా నా దయ్యం నా తండ్రి రాంతా చూసుకుంటాడు, లేదు నాకు శివుడు చూసుకుంటాడు, నాకు బాబా చూసుకుంటాడు అని వదిలేయాలి. ఎంత మనం ఇక్కడ ఫ్రీగా ఏది వదిలేయగలుగుతామో మనకు అంత నింపుతాడు భగవంతుడు. వదలడం నేర్చుకోవాలి. చెప్పారు మాస్టర్, ఆశించడం అజ్ఞానం, స్వీకరించడం అజ్ఞానం, ఆశించడం కూడా అంతకంటే మనకు వచ్చింది స్వీకరించాలి. ఆశించామంటే అజ్ఞానం, ఆశించనే కూడదు. ఏది మనం ఆశించకూడదు. ఇక్కడ సృష్టికి మనం ఎంత ఇస్తామో తిరిగి మనకు అంతకంటే ఏది ఇస్తామో అదే తిరిగి దాగా ఇస్తుంది మనకు. ఆ విజ్ఞానాన్ని నేను ఎంత దూరం మాట్లాడడానికి, ఇంత విజ్ఞానం నేను ఉండడానికి కారణం కూడా నాకు రామ్తా విజ్ఞానము, నేను వాస్తవంగా చెప్పాలంటే దుఃఖంలో నుంచి బయటకు వచ్చే మార్గం తెలుసుకో. ఎవరైనా దుఃఖాన్ని విడిచిపెట్టాలంటే కేవలం అనేది అది ఏమీ లేదు, అది మన మాయ అంతే. ఆడ ఏమీ లేదు, ఎక్కడ ఏమీ ఉండదు. నాకు తెలిసిన సూత్రం అయితే ఎక్కడ ఏమీ లేదు, ఎక్కడ ఏమీ జరగదు. ఫస్ట్ ధ్యానంలోకి వచ్చిన మనిషి కళ్ళు మూసుకో అంటే ఫైవ్ మినిట్స్ కళ్ళు మూసుకొని అవతానే గబాన్ తెరిచేద్దాం, ఏం జరిగిపోతుందో బయట, ఏమైపోతుందో చూడాలని ఆతృత అంటే ఫైవ్ మినిట్స్కి అట్లుంటుంది. అట్లా దాన్ని ఎలా మనం కూర్చోపెట్టడం నేర్పిస్తామో మన మనసు ఆ రోజు ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉంటే రామ్తా విజ్ఞానం విన్నాము అంటే సక్సెస్ గబాన్ బయటపడిపోతుంది. జీవితంలో ఏం సాధించాలన్నా మనిషి ఫస్ట్ మౌనం, మనసుని మౌనం చేయాలి, మనిషిని మౌనం కాదు, లోపల ఉన్న మన మనసును మౌనంగా పెట్టాలి. మౌనంగా పెట్టడం అనేది ఈజీ అయిన మార్గం కాదు. ఆ మార్గాన్ని మనం చాలా అప్లై చేయాలి. రోజు రామ్తా విజ్ఞానం వినంగా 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 మనలో ఒక రోజు ఆ స్థితి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. నువ్వు ఎన్నన్నా చెయ్యి, ఎక్కడన్నా చెయ్యి, చెప్పారు కదా, తామరాకుపై నీటి బొట్టు వలె ఉండాలి. ఏ బంధంలో అయినా కానీ మనం తామరాకుపై నీటి బొట్టు వలె, తామరాకు మీద చినుకు పడి చల్లం జారిపోద్ది. అట్లా ఉంటా ఉండాలి అంటే కూడా ఇది వినాల్సిందే. ఏది చేయకుంటే ఏమీ రాదు మాస్టర్. నేను ఎందుకు చెప్తానంటే ఓపెన్గా ఏదో ఒకటి చేసి
ఊరికే ఇనేస్తే ఊరికే ఇనేస్తే వచ్చేస్తుందా రమేష్ గారు?
అస్సలు రాదు మేడం. ఏదైనా నేను ఇదే కాదు, ఏ పని వినేస్తే ఎట్లా వస్తుంది?
వినాలి, అప్లై అప్లై అప్లై. Thank you.
రోజు అప్లై చేస్తుంది ఏదో ఒకటి, రోజుకి ఒక్క వాక్యం అన్నా మనం మాస్టర్, ఒక్కటే. అన్ని అన్ని ఇప్పుడు మేడం గారికి ఏంటంటే దాని మీద పట్టుంది కాబట్టి మనకు ఒక ఒక లైన్ చెప్పేస్తుంది. ఆ లైన్ మనం ఆ లైన్ కూడా మనం ఎక్కించుకోలేని స్థితిలో ఉంటాం. ఎందుకంటే మన రకరకాల కారణాల వల్ల, రకరకాల జర్నీల వల్ల, రకరకాల పనుల వల్ల రకరకాలుగా ఉంటాం కాబట్టి ఎక్కించుకోలేం. కానీ మనకి గుర్తొచ్చినప్పుడల్లా దాన్ని సెటైట్ చేసుకుంటా రావాలి. ఓహో సెటైట్ అయిపోవాలి, ఇది పలానా రోజు మేడం ఇది చెప్పింది అనే ఒక అవగాహన ఉండాలి. దాని మీద మనం సెటైట్ అయిపోతాం. ఆ సెట్ అవ్వడం నేర్చుకున్నామంటే రోజు ఇంక అదే గుర్తు వస్తుంటది <laughs> అది వచ్చినప్పుడల్లా. ఓకే మాస్టర్, thank you నాకు ఇంతటి అవకాశం ఇచ్చినందుకు.
చాలా ఈరోజు చాలా భావావేశంతో ఉన్నారు రమేష్ గారు.
మాటల మాస్టర్ ఇప్పుడే వచ్చాను, ఆ ఫ్రెష్గా స్నానం చేస్తే పిల్లలు కొనుక్కున్నారు, వాళ్ళ అమ్మ ఉంది.
Thank you, thank you.
సరే సరే, thank you master. మీరు all masters thank you.
Thank you thank you. ఇంత చక్కగా నేను ఈరోజు ఏడు నిమిషాలు లేట్ వచ్చాను. సో ఫోన్ రావడం వల్ల ఊరు దగ్గర నుంచి మాట్లాడాల్సి వచ్చింది అత్తమ్మకి, అత్తమ్మ గురించి. బాగుంది. ఇంకా చాలా చక్కగా సత్సంగం చేసుకున్నారు. చాలా అద్భుతంగా ఉంది ఇదంతా కూడా. రమేష్ గారి జర్నీ.